హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhavi Sudarshan. Video చూసిన ప్రతి ఒక్కరికి హ్యాపీ వినాయక చవితి ఫ్రెండ్స్. మేము చేసుకున్న సింపుల్ వినాయక చవితి చూడండి ఫ్రెండ్స్. వినాయక చవితికి నైవేద్యాలు సేమియా పాయసం, శనగ గుగ్గిళ్ళు, పులిహోర, బీన్స్ పల్లె, అన్నం, రసం, చలిమిడి, నువ్వుపిండి ఫ్రెండ్స్. మేము ఈరోజు పుట్టకు పాలు పోస్తాం నాగులకి. ఇది ఫ్రెండ్స్ మా వినాయక చవితి పూజ. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.